నమస్తే, మీరు చూస్తున్నది DMP TV. నేను మీ కీర్తి. ఈరోజు వార్తాంశాలు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జన్మదిన వేడుకలు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
జగిత్యాల జిల్లా ధర్మపురిలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక నంది చౌక్ వద్ద నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు.
బాగా పెద్ద అయింది కదా.
కాంగ్రెస్ హై కాంగ్రెస్ జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. మరియు మండల కాంగ్రెస్ అధ్యక్షులు సంగనభట్ల దినేష్, వేముల రాజేష్, చీపతి సత్యనారాయణ, రఫీ, జాజర రమేష్, బోంది లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జన్మదిన సందర్భంగా నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్టు సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు.
పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రియతమ నాయకుడు, శాసనమండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపట వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ పక్షాన తెలియజేస్తూ ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల సమస్యలు కానీ, తెలంగాణ ప్రాంత ప్రజల సమస్యల విషయంలో కానీ అన్ని విధాల అనుభవం ఉండి అవగాహన ఉన్నటువంటి మహోన్నతమైన నాయకుడు. వారి జన్మదినం ఈరోజు మన ఘనంగా మన ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం మన సంతోషకరంగా ఉన్నది. ఒక విధంగా మొన్నటి వరకు నా ఆరోగ్య పరిస్థితి బాగలేక నీ హాస్పిటల్ ఇబ్బంది ఉన్నప్పటికీ ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశీస్సులు, ఈ ధర్మపురి ప్రాంతానికి సంబంధించిన కోటి దేవుళ్ళ అమ్మవార్ల ఆశీస్సులతోని, ఈ ప్రాంత ప్రజల యొక్క అభిమానంతో ఈరోజు నేను మూడు రోజుల కింద డిశ్చార్జ్ అయ్యి నేరుగా స్వామివారి దర్శనం చేసుకొని, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతోని జీవన్ రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకల లోపల పాలు పంచుకునే అవకాశాన్ని మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినందుకు నేను మరొకసారి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే మా ప్రాంతానికి సంబంధించిన మిత్రులు చెప్తున్నారు, ఇక్కడ గోదావరి ఎండిపోయిందన్న, ఈ ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతుండ్రు. మరి చాలాసార్లు సందర్భంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ నేను కానీ చెప్పాం, అయ్యా ఈ ప్రాంతానికి కాళేశ్వరం నీళ్లు పట్టుకపోతున్నావు, మళ్ళీ వెలుగటూరు లిఫ్ట్ ఏర్పాటు చేస్తున్నావు, ఈ ప్రాంత ప్రజల యొక్క రైతాంగానికి, మన ధర్మపురి నియోజకవర్గ రైతాంగానికి నీళ్ల వాటా తేల్చమని స్వయాన ముఖ్యమంత్రి గారు కానీ అదేవిధంగా మంత్రి గారు కానీ అనేక పార్లు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా చెప్పడం జరిగింది. అతి త్వరలో పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ ప్రాంత నీళ్ల వాటా తేల్చే విధంగా మా యొక్క రూపక కార్యరూపం ఉంటుందన్న విషయాన్ని ప్రజలకు తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజాప్రతినిధులకు మరొకసారి మనస్ఫూర్తిగా నాకు మొన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు అన్ని విధాలా కూడా నాకు ధైర్యం చెప్పి నాకు అన్ని విధాలా కూడా అండనిచ్చినట్టు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదే భగవంతుడు లక్ష్మణ స్వామి పాదాలకు నమస్కరించుకుంటూ నమస్కారం.